బైబిల్ గ్రంథంలో హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము, హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఆరో వచనాన్ని రెండు చదువుకుందాం.
ముందు చెప్పబోవు సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడైయుండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను.
మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను.
అయితే క్రీస్తు కుమారుడైయుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆ అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద నమ్మకముగా
చాలు. చదువుకున్న ఈ వాక్య భాగంలో ఇద్దరు నమ్మకస్తులను గురించి దేవుడు మాట్లాడాడు. ఒకడేమో పరిచారకుడు, మరొకడేమో కుమారుడు. మోషే దేవునికి పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇల్లంతటి మీద ఈయన కూడా నమ్మకంగా ఉన్నాడు అని వీరి యొక్క నమ్మకత్వాన్ని హర్షించి మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు అపోస్తలుడు మరియు యాజకుడు అనే మాటలు బైబిల్లో ఇక్కడ కనపడతాయి మనకి. మొదటి వచనం మీరు చూడగలిగితే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను అన్నాడు. ఇక్కడ నమ్మకము యొక్క ప్రాముఖ్యతను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో కొంతమంది నమ్మకత్వాన్ని ప్రశంసించి దేవుడు మాట్లాడాడు. కొంతమంది ద్రోహపూరితమైనటువంటి వ్యక్తిత్వాన్ని గురించి కూడా మాట్లాడాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు నమ్మకంగా ఉండాలని పిలువబడ్డారు. ఒకసారి మీరు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము చూడగలిగితే, స్ముర్నలోనున్న సంఘపు దూతకు ఇలాగూ రాయము అని మొదలుపెట్టి ఆ లెటర్ కంప్లీట్ అయ్యేటప్పుడు ఆ చివర్లో అంటాడు, మరణము వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను అని అక్కడ మాట్లాడతాడు.
పదో వచనం.
పదవ వచనం మూడవ లైన్లో.
మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను.
ఇప్పుడు ఇక్కడ మరణం వరకు నమ్మకంగా ఉండు అంటే మన జీవితకాలం అంతా ముగిసిపోయిన దాకా, మనకి మరణం ఎప్పుడు వచ్చింది, లైఫ్ అంతా అయిపోయి చివరిలో కదా మనకి మరణం వచ్చేది అని సహజంగా అనుకుంటాం. సహజంగా అందరూ అనుకునేది అది. లైఫ్ అంతా అయిపోయి ఎండింగ్ స్టే స్టేజ్లో కదా మనకి మరణం వచ్చేది, కాబట్టి అంటే జీవితం ముగింపు దాకా మనం నమ్మకంగా ఉండాలి అని అనుకుంటాం. అది వాస్తవమే, అది నిజమే. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మరణాపాయం వచ్చినను అంటాడు పుట్టినోట్లో. మరణము వరకు అని చెప్పి అక్కడ రెండు సంఖ్య వేసి పుట్టినోట్లు అంటాడు, మరణాపాయం లేదా ప్రాణాపాయం వచ్చినను. దేవుడు తనను వెంబడించే వాళ్ళందరూ కూడా నమ్మకస్తులై ఉండాలని కోరుకుంటున్నాడు. మనల్ని నమ్మకత్వంలో అనుభవాన్ని సాధించమంటున్నాడు. ఎందుకంటే అది చాలా ప్రాముఖ్యం కాబట్టి. ఎవరెవరికి నమ్మకంగా ఉండాలో మనకు తెలుసు. మొట్టమొదట మనల్ని సృష్టించిన సృష్టికర్తకు మనం నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన పరిచారకుడని సాక్ష్యం పొందాడు. యేసుక్రీస్తు కూడా ఒక మనుషుడిగా భూమి మీదకి వచ్చి ఇక్కడ ఉన్నంత వరకు తనను భూమి మీదికి పంపిన తండ్రికి ఆయన ఎంతో నమ్మకంగా ఉన్నాడు అని ఇక్కడ సాక్ష్యం దొరికింది మనకి. ఎలియాజర్ని మీరు కానీ చూడగలిగితే అబ్రహాము యొక్క దాసుడైన ఎలియాజరు కూడా నమ్మకమైన మనుషుడిగా కనపడతాడు. ఇట్లా బైబిల్ గ్రంథంలో ఒక దాసుడుగా ఎలియాజరు నమ్మకస్తుడు, ఒక పరిచారకుడుగా మోషే నమ్మకస్తుడు, ఒక కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు నమ్మకస్తుడు, యేసుక్రీస్తు దాసుడుగా అపోస్తలుడైన పౌలు నమ్మకస్తుడు. వీళ్ళందరిని గురించి బైబిల్ గ్రంథం చాలా వివరంగా వీళ్ళ ప్రస్తావనలు తీసుకొచ్చి మాట్లాడింది. ఎవరెవరికి మనం నమ్మకంగా ఉండాలంటే మొట్టమొదట మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తకు ప్రాణాపాయం వచ్చినా సరే అపనమ్మిక కనపరచకుండా నమ్మకంగా ఉండాలి. ఇది మొదటి విషయం. రెండవది, ఆ సృష్టికర్తను మనకు ఎవరైతే పరిచయం చేశారో దేవుని తర్వాత దేవుని తర్వాత ఆ దేవుణ్ణి మనకు పరిచయం చేసినటువంటి వ్యక్తులకు మనం రుణస్థులమని మర్చిపోకూడదు. ఫిలేమోనుకు లెటర్ రాస్తూ పౌలు ఒనేసిమును గురించి మాట్లాడతాడు. చెరసాలలో నీ దాసుడైన ఒనేసిము నాకు పరిచయం అయ్యాడు.
ఒకప్పుడు నీ దగ్గర ఉండి పారిపోయి వచ్చాడని తెలిసింది. ఒకప్పుడు అతడు నిష్ప్రయోజకుడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజకుడిగా మారాడు. దేవుని కృపను బట్టి ఆ బిడ్డను అలాగ చెక్కటానికి దేవుడు నాకు కృపనిచ్చాడు ఫిలేమోను. అతడు ఒకవేళ నీకేదన్నా అప్పుంటే, అతడు ఒకవేళ నీకేమైనా అప్పుంటే ఆ అప్పు నా లెక్కలో చేర్చు, నేనే తీరుస్తాను అని చెప్పి ఆ తర్వాత ఒక అద్భుతమైన మాట అంటాడు. చూడండి, ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక ఒకటే ఒక అధ్యాయం చదువు.
పద్దెనిమిదవ వచనం. అతడు నీకు ఏ నష్టమైనను
ఫిలేమోను పత్రిక తీసుకోండి, తీసుకొని ఆ మాటను అండర్లైన్ చేయండి. బైబిల్లో ఫిలేమోను పత్రిక క్రొత్త నిబంధనలో నూట తొంభై తొమ్మిదవ పేజీ, క్రొత్త నిబంధనలో నూట తొంభై తొమ్మిదవ పేజీ, అందులో పద్దెనిమిదవ వచనం చదువుతున్నాడు చూడండి.
అతడు నీకు ఏ నష్టమైనను కలుగజేసిన ఎడలను,
అతడు నీకేదన్నా నష్టం కలుగజేస్తే,
నీకు ఏమైనా రుణమున్న ఎడలను
ఒకవేళ నీకేదన్నా అప్పుంటే అది నా లెక్కలో చేర్చు.
అది నా లెక్కలో చేర్చుము. పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట వ్రాయుచున్నాను,
పౌలనే నేను నేనే రాస్తున్నాను అబ్బాయి.
అది నేనే తీర్తును. అయినను నీ ఆత్మ విషయములో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పనేలా?
ఆ మాట చూసారా? ఒనేసిముని నీ దగ్గరికి పంపుతాను, చేర్చుకో. అతడు ఏదన్నా నీకు అప్పుంటే అది నా లెక్కలో వేయి. ఒకప్పుడు నీకు నిష్ప్రయోజకుడే కాదని నేను అనట్లేదు, కానీ ఇప్పుడు మారాడు. జైల్లో నేను అతనికి దేవుని గురించి చెప్పాను, బిడ్డ చక్కగా మారాడు, ఇంతకు ముందులాగా లేడు, ఇప్పుడు నమ్మకమైన మనుషుడుగా ఉన్నాడు. జైల్లో నాకు, బయట నీకు కూడా అతడు ఇప్పుడు మంచి సహాయకుడు, ప్రయోజనకారి. కాబట్టి అతడు ఏదన్నా నీకు అప్పుంటే ఆ అప్పు నా లెక్కలో చేర్చు. అయినా నాకు అర్థం కాదు, నేను నీకు రుణం ఏమిటి, నేను నీకు అప్పు ఏమిటి? నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణపడి ఉన్నావని చెప్పనేలా? నీకు తెలుసుగా. అదండి ఆత్మ రక్షణలోనికి నడిపించబడిన ప్రతి ఒక్కరూ కూడా మనల్ని ఎవరు రక్షణలోనికి నడిపించారో, మనల్ని ఎవరు యేసుక్రీస్తు ప్రభువుని మనకు పరిచయం చేశారో వారికి తప్పనిసరిగా మనం రుణస్థులం. ఎందుకంటే వాళ్ళు మనకేదో శరీరానికి సంబంధించి చిన్న చిత్తగా ప్రయోజనం కలిగించలా, వాళ్ళు మన ఆత్మ రక్షణలోనికి నడిపించి మనకు శాశ్వత ప్రయోజనాన్ని కలిగించారు.
వాళ్ళు మనకు చేకూర్చిన లాభం ఎంతటిదంటే, ఒకవేళ వాళ్ళు ఆ పని చేయకపోతే మనం నరకానికి పోదుమేమో. ఈరోజు మనం నిత్య జీవాన్ని స్వతంత్రించుకొని శాశ్వతంగా దేవునితో ఉండేటువంటి భాగ్యం పొందాము అంటే దానికి దేవుడు వాడుకున్న పాత్రలని మనం విస్మరించకూడదు. సో నంబర్ వన్, సృష్టికర్తకి నమ్మకంగా ఉండాలి. నెంబర్ టూ, ఆ సృష్టికర్తను నీకు నాకు పరిచయం చేసినటువంటి వారిని కూడా వదిలిపెట్టకూడదు. వారికి సహా మనం నమ్మకంగా ఉండాలి. Praise the Lord, hallelujah. Number three, భూమి మీద మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు మన నమ్మకత్వాన్ని మనం చాటాలి. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రికి కూడా మనం నమ్మకస్తులమై ఉండాలి. యవనస్తులు యవనస్తురాండ్రు ఈ రోజుల్లో మనం చూస్తే తల్లిదండ్రులకు గొప్ప ద్రోహం చేస్తున్నారు, పెద్ద పెద్ద ద్రోహాలు తలపెడతా ఉన్నారు. అయితే తల్లిదండ్రులకు ద్రోహాలు తలపెట్టిన వాళ్ళు ఎంతవరకు నెమ్మదిగా జీవిస్తారో వాళ్ళ బతుకులు వాళ్ళు చూసుకుంటే వాళ్ళకే అర్థమైద్ది. దేవునికైనను, దేవుని దాసునికైనను, దేవుడిచ్చిన తల్లిదండ్రులకైనను ద్రోహము తలపెట్టిన వారు దేవుడికి ద్రోహంగా మా మారితేనేమో దైవ ద్రోహం అయిద్ది. దేవుణ్ణి పరిచయం చేసిన దైవజనుడికి ద్రోహం చేస్తేనేమో అది గురుద్రోహం అయిద్ది. తల్లిదండ్రులను వంచన చేస్తేనేమో అది మాతృద్రోహము అండ్ పితృద్రోహం అయిద్ది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా పాయింట్లోకే వచ్చేసాను, ముక్కుసూటిగా. ఏ ద్రోహం అయిద్ది? తల్లిదండ్రులను ద్రోహం చేస్తే అది మాతృద్రోహం, పితృద్రోహం అయిద్ది. కానీ ఈరోజు ప్రజలకి అది పట్టట్లా. ఈరోజు చాలామంది యువతి యువకులు, యవనస్తులు యవనస్తులు అంటారు, దేవుణ్ణి లెక్క చేయటల్లా, దైవజనుణ్ణి లెక్క చేయటల్లా, మినహాయిస్తే తల్లిదండ్రిని అస్సలు లెక్క చేయటల్లా. ఆవేశ కావేశాలతో వాళ్ళు తీసుకునే ఈ నిర్ణయాలు, వాళ్ళు చేసేటువంటి తప్పుడు పనుల యొక్క ఫలితం ఒకనాడు వారు ఘోరంగా అనుభవించాల్సి వచ్చిందన్న విషయం వాళ్ళు ఎరగరైతిరి. దేవుని కృపను బట్టి దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చినటువంటి వాళ్ళలో కాస్త భక్తిపరులైన పిల్లలు ఉంటారు కనుక వాళ్ళకి చెప్తున్నా. తర్వాత ఇది వినే వాళ్ళు కూడా కొంచెం భక్తిపరులైన పిల్లలు ఉంటారు కనుక వాళ్ళకి చెప్తున్నా. అందరూ వినకపోయినా కొంతమంది అయినా శాలేమన్న మాటలు విందాం అనుకుంటారు కదా, వాళ్ళకి చెప్తున్నాను. తల్లిదండ్రులను మోసగించి తల్లిదండ్రులకు ద్రోహాన్ని తలపెట్టి వారికి గుండె కోత మిగిల్చి నీవు సాధించేది ఏమీ ఉండదు. దాని ఫలితం తప్పనిసరిగా నీవు అనుభవిస్తావు.
ద్రోహం ఎప్పుడూ నష్టకారినే కానీ లాభకారిని కాదు. మళ్ళీ చెప్తున్నా, ద్రోహం ఎప్పుడూ నష్టాన్నే తీసుకొచ్చింది కానీ లాభాన్ని ఎప్పుడూ తీసుకొని రాదు. బైబిల్ గ్రంథంలో ఇస్కరియోతు యూదాను గురించి అపోస్తల కార్యములో ఇలా వ్రాయబడి ఉంది. అపోస్తల కార్యములో ఒక్కసారి మీరు మొదటి అధ్యాయం తీసుకోండి, ఒక మాట నేను మీకు చూపిస్తాను. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచ లేకపోతే పదహారు పదిహేడు వచనాలు, పదిహేడవ వచనం నుంచి పదహారు నుంచి చదువు బాగుంటుంది.
సహోదరులారా, యేసును పట్టుకొనిన వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను. అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను.
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలు అన్నాడు. ఏ ద్రోహం? గురుద్రోహం. ఈ ద్రోహాలు రకాలు ఉన్నాయండి. ఇందాక నేను దైవద్రోహం అన్నాను, గురుద్రోహం అన్నాను, మాతృద్రోహం, పితృద్రోహం అన్నాను. ఇందులో మళ్ళా రాజద్రోహం ఉంటుంది. ఈ యూదా ఏం చేశాడో తెలుసా? రాజద్రోహం చేశాడు మరియు గురుద్రోహం చేశాడు. ఏం చేశాడంటే గురువునే అమ్ముకోవటానికి సిద్ధపడ్డాడు. వీడు కాళ్ళ ముందు చూపు చూశాడు. తర్వాత తిప్పల తర్వాత ప్రస్తుతానికి పైసలు వస్తే పైసలు వస్తే సంతోషం కలిగిద్ది, ముందు జీవితాన్ని ఆనందించవచ్చు కదా. ఇతన్ని నమ్ముకుంటే నాకేం ప్రయోజనం కనపడేటట్టేం లేదు, ఆయనకే ఒక అంగి ఉంది, ఇంకేం లేదు ఆయనకి, ఆయనకే ఏమీ లేనప్పుడు ఇక నాకేమిస్తాడు? కాబట్టి ఇతన్ని నమ్ముకొని ప్రయోజనం లేదు, ఇతన్ని అమ్ముకుంటేనే ప్రయోజనం అనుకున్నాడు. ఇతన్ని నమ్ముకొని ప్రయోజనం లేదు, ఇతన్ని అమ్ముకుంటే మనకు కరెక్ట్ అనుకున్నాడు. ఇతన్ని నలుగురికి పట్టిస్తే కరెక్ట్ అనుకున్నాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. వాడు చేసిన పనిని గూర్చి పరిశుద్ధాత్ముడు ఏం రాయించాడో తెలుసా? ద్రోహియగు యూదా. ఇస్కరియోతు యూదా ద్రోహము వలన సంపాదించాడట. చూడండి, మీరు ఎవరికి ఏ విధమైన ద్రోహం తలపెట్టినా ద్రోహం ఎప్పుడు కీడే తీసుకొచ్చింది కానీ మేలు ఎన్నడూ తీసుకురాదు అనే ఘోర సత్యాన్ని గుండెల్లో భద్రం చేసుకోవాలి ఎవరికి వాళ్లే. అర్థమైందా? భర్తను వంచించే వాళ్ళు పతిద్రోహం చేస్తున్నారు. ఏ ద్రోహం? పతిద్రోహం. అట్లాగా కొన్ని ద్రోహాలు రాయబడి ఉంటాయి.
ఆ ద్రోహాల జోలికి మనం పోకూడదు. ద్రోహం ఎప్పుడు చేసేవాడినే నాశనం చేసిద్ది. కిందకి చదివితే మీకే అర్థమైద్ది. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలతో ఒక పొలము కొనెను.
అతడు
ఆ తర్వాత చూడండి ఏం జరిగిందో.
అతడు తలక్రిందుగా పడి నడిమికి బ్రద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను.
అది సంగతి. ద్రోహం అతనికి తీసుకొచ్చిన లాభం ఏంటి? వంచన అతనికి తీసుకొచ్చిన మేలేంటి? నమ్మక ద్రోహం, నయవంచన అతనికి తీసుకొచ్చినటువంటి ప్రయోజనం ఏంటి? ఏమీ లేదు. ఎంత దుర్భర స్థితికి వెళ్ళాడంటే వాడి ప్రాణం వాడే తీసుకునే పరిస్థితి వచ్చింది వానికి. వాని ప్రాణం వాడే తీసుకోవాల్సి వచ్చింది. నాకు తెలిసి ఏదో కొండపేటు మీద ఉన్నటువంటి ఒక పక్కన ఉన్న చెట్టుకి ఏదో వేసుకున్నట్టున్నాడు తాడు. ఆ తాడు బిగుసుకొని విల విలవిల తన్నుకునేటప్పుడు అది తెగి అక్కడ నుంచి పడుంటాడు కొండ మీద నుంచి కిందికి. నడిమికి పైనుండి కిందికి తలక్రిందుగా పడి నడిమికి బ్రద్దలైనందున పేగులన్నీ బయటకు వచ్చిందనే మాట రాశాడు ఇక్కడ. అది ఘోర మరణం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తెలుసో తెలియకో, తెలివుండో తెలివి లేకో, జ్ఞానముండో జ్ఞానం లేకో, ఇప్పటి వరకు జీవితంలో కొన్నిసార్లు కొంతమందికి కొన్ని విషయాల్లో మనం నమ్మక ద్రోహాలు చేసి ఉండొచ్చు, లేదా చేయాలని అనుకోని ఉండొచ్చు. కానీ ఒక దేవుని సంబంధిగా, ఒక దేవుని సంబంధురాలిగా మనకి ఎన్నడూ కూడా అలాంటి పని తగదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనల్ని నమ్మిన వారికి నయవంచన చేయకుండా జాగ్రత్త పడాలి. మనల్ని నమ్మిన వారికి ద్రోహం తలపెట్టకుండా జాగ్రత్త పడాలి. దాన్ని సాధన చేయాలి. కానీ ఏం చేద్దాం, స్వతహాగా ఆదాము సంబంధిత రక్తముతో పుట్టాం కాబట్టి ఆ దరిద్రపు నైజం, ఆ మోసపూరితమైన నైజం ప్రతి మానవ శరీరంలో పనిచేస్తుంది. అయితే ఆ ప్రాచీన స్వభావాన్ని నాశనం చేసి దేవుని యొక్క నవీన స్వభావాన్ని ధరించుకోవడానికి మనం కృషి చేయాలి, సాధన చేయాలి. దేవుని యొక్క నవీన స్వభావం మనలో ఎంత డెవలప్ అయిద్దో మన ప్రాచీన స్వభావం మనలో నుండి అంత తొలగిపోద్ది, అంత నాశనం అయిద్ది. మనం దేవుని స్వభావంతో నింపబడుతూ నింపబడుతూ మనలో ఉన్న ప్రాచీన స్వభావాన్ని నాశనం చేస్తూ ఉండాలి. ఇది మన ముందున్న లక్ష్యం. దానికి సంబంధించి మనం చేయాల్సిన భక్తి కార్యక్రమాలు చేయాలి. ప్రార్థన చేయుట, వాక్యము ధ్యానించుట, క్రమం తప్పకుండా దేవుని సహవాసంలో కొనసాగుట, పరిశుద్ధ బలను సమీపించుట అనే ప్రక్రియలు తప్పనిసరిగా మనం చేయాలి. భక్తి సాధన చేసుకుంటా ఉంటే దైవ స్వభావం మనలో నిండుతూ ఉంటుంది. దైవ స్వభావం ఎంత నిండుతూ ఉంటుందో మనలో ప్రాచీన స్వభావం అంతా నాశనం అవుతూ ఉంటుంది. ప్రతి శరీరంలో, ప్రతి మానవ శరీరంలో ఈ ద్రోహతత్వం ఉంటుంది. దాన్ని నాశనం చేయాలి, దాన్ని నాశనం చేయాలి.
ఒకవేళ నీవు ఒక పనివాడివై నీ యజమానుడు నిన్ను నమ్మి ఒక పని అప్పగిస్తే దాన్ని నమ్మకంగా నువ్వు నెరవేర్చాలే తప్ప నమ్మిన వాడికి ద్రోహం తలపెట్టకూడదు. కానీ అలాంటి నేచర్ కొంతమందిలో కనపడతా ఉంటుంది. అవునా? కొంతమంది యజమాని ఉన్నా లేకపోయినా యథార్థంగా పనిచేస్తారు. కానీ కొంతమంది యజమాని ఉన్నప్పుడు హడావుడిగా పనిచేసినట్టు షో చేస్తారు, వాడు పక్కకు పోగానే గ్యాంబ్లింగ్ చేస్తారు. ఒక దేవుని సంబంధిగా అతడున్నా లేకపోయినా నీకు అప్పగించిన పనిని నమ్మకంగా చేసే విషయంలో నీవు జాగరూకుడవై ఉండాలి. ఫరో విషయంలో కానీ యోసేపు లైఫ్ మీరు చూస్తే యోసేపు ఫరో విషయంలో ఎంత నమ్మకస్తుడిగా ఉన్నాడో మీరు గుర్తించాలి. అలాగే దానియేలు మీరు చూడగలిగితే బబులోను రాజు దర్యావేషు కాలంలో దానియేలు ఒక అధికారిగా ఉన్నాడు రాజు దగ్గర. ఈ దానియేలు ఎక్కడన్నా చిక్కుతాడేమో అని దానియేలు యొక్క ప్రవర్తన అంతటిని నిఘా వేసి కాచుకున్నారు. కానీ ఒక్క చోట అంటే ఒక్క చోట కూడా దానియేలు వారికి చిక్కలా. అంత జాగ్రత్తగా తను ప్రవర్తించాడు, తన నమ్మకత్వాన్ని తను కనపరిచాడు. ఫలితంగా దేవుడు దానియేలుకు తోడై ఉన్నాడు. దానియేలుని ఎలాగైనా దెబ్బతీయాలి అనుకొని కుట్రబనిన వాళ్ళు సింహాలకు ఆహారం అయితే దానియేలుని ప్రధానమంత్రిగా, ప్రధానాధికారిగా దేవుడు హెచ్చించాడు రాజు చేత. గనుక నువ్వు ఏ ఫీల్డ్లో ఉన్నా వరుసగా చెప్తున్నాను, సృష్టించిన సృష్టికర్తకి, ఆయనను పరిచయం చేసిన ఆత్మీయ నాయకుడికి, అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, అలాగే విద్య నేర్పినటువంటి గురువుకి, అలాగే పని అప్పజెప్పి ఆయన పనిలో నమ్మకస్తుడు అని ఎంచి నిన్ను ఏర్పరచుకున్న వానికి, కట్టుకున్న భర్తకి, నమ్మిన భార్యకి నమ్మకత్వాన్ని కనపరిచే విషయంలో మన మన బాధ్యతలు జాగ్రత్తగా నెరవేర్చాలి. మళ్ళీ చెప్తున్నాను, నమ్మకత్వానికి వ్యతిరేక పదం ద్రోహం. చెప్పండి, నమ్మకత్వం ఇంటూ అపనమ్మకత్వం అని రాస్తారు, నాకు తెలుసు. అది కాదు, నమ్మకత్వం ఇంటూ ద్రోహం. ఈ మాట దేవుడు ప్రొద్దుటే ఎందుకు మాట్లాడించాడో ఆలోచించండి. ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడండి. ఎందుకంటే దేవుడు నమ్మకస్తులను వెతుక్కుంటున్నాడు. నమ్మకస్తులకు దేవుడు ప్రత్యేకమైన ప్రయారిటీ ఇస్తాడు. మోషే విషయమై వాళ్ళ అన్న అక్క మోషేని ఆర్గ్యూ చేసినప్పుడు మోషే మౌనం అయిపోయాడు, కానీ దేవుడు మౌనం కాల. మోషే అహరోను మిర్యాము ముగ్గురిని ప్రత్యక్ష గుడారం దగ్గరికి రమ్మని మోషే వాళ్ళనేం అనలేదు, కానీ దేవుడు కోప్పడ్డాడు. ఆ కోప్పడిన దగ్గర అంటాడు సంఖ్యాకాండం పన్నెండులో, నా సేవకుడైన మోషేకి విరోధముగా లేదా వ్యతిరేకముగా మాట్లాడే విషయంలో మీరు ఎందుకు భయపడలేదు? సొంత వాళ్ళై ఉండి మీరే వ్యతిరేకంగా మాట్లాడితే మరి ఇశ్రాయేలు సర్వ సమాజం మోషే మీద దాడి చేయదా? ఇంత మూర్ఖపు పని ఎందుకు చేయాలనుకున్నారు మీరు? నేను మిమ్మల్ని వదిలిపెట్టను అని కోప్పడతాడు అక్కడ. మీరు ప్రవక్తలా? ఓకే, మీరు ప్రవక్తలై ఉంటే నేను మీతో స్వప్నము ద్వారానో దర్శనం ద్వారానో గూఢభావంతో మాట్లాడతా, కానీ నా మోషే అట్టివాడు కాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన మనుషుడని దేవుడు సాక్ష్యం ఇస్తాడు. నమ్మకము యొక్క ప్రాముఖ్యత అనే టైటిల్ కింద మనం నమ్మకత్వాన్ని సాధన చేయాలి. నమ్మకత్వానికి ఆపోజిట్లో ఉన్న ద్రోహాన్ని మనం సాధన చేయకూడదు. దానివల్ల మన కీడు మనమే తెచ్చిపెట్టుకుంటాం, ఎవడో తేవాల్సిన అవసరం లేదు. దీనికి ఎగ్జాంపుల్ ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా వాడిని ఎవరన్నా చంపారా? లేదు, వాడి చావు వాడే తెచ్చుకోవాల్సి వచ్చింది. ఈరోజు కొంతమంది తమ ప్రాణాలు తమే తీసుకునే పరిస్థితి వచ్చింది. కారణం, ఎక్కడ తేడా పడ్డారో వాళ్ళకే తెలియాలి. ఎక్కడ తేడా పడ్డారో వాళ్ళే జాగ్రత్త పడాలి. ఒకవేళ ఇప్పటికే అడుగులు జారి ద్రోహం జరిగి ఉంటే దాని విషయమై దేవుణ్ణి క్షమాపణ కోరుకొని మారు మనసు పొందాలి. ఎందుకంటే యేసు రక్తము ఆ పాపాన్ని కూడా కడిగి పరిశుద్ధపరిచింది గనక, అయ్యా ఈ విషయంలో నేను ద్రోహిగానే ప్రవర్తించాను ప్రభువా, నన్ను క్షమించు, నన్ను నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచని మారు మనసు పొంది దేవుని వైపు తిరగాలి.